ముందుగా కాంగ్రెస్ నాయకులు వెంకట్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడుదాం. వెంకట్ గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్కారం.
పవన్ గారు బీఆర్ఎస్ నాయకులు, మీకు కూడా గుడ్ మార్నింగ్ అండి. మరి మరికొన్ని నిమిషాల్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి.
గుడ్ మార్నింగ్ అండి.
ఐదు రోజుల పాటు ఈ అసెంబ్లీ సమావేశాల్లో కాళేశ్వరంపై కాంగ్రెస్ అయితే ఖచ్చితంగా మొదటి నుంచి ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఆరోపిస్తోంది. అదే క్రమంలో ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చాక విచారణ చేపట్టింది. ఈ నేపథ్యం విచారణలకు ఆదేశించింది. ఆ విచారణల సారాంశం అంతా తీసుకుంది. దీంట్లో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ పూర్తయిపోయింది. అలాగే ఎన్డీఎస్ఏ కూడా వచ్చి జామ్ ఏదైతే మేడిగడ్డ డ్యామ్ ఉందో దానికి సంబంధించిన పరిశీలన పూర్తయిపోయింది. ఇక మరొకసారి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ మరి నివేదిక కూడా తెలంగాణ ప్రభుత్వానికి అందిన నేపథ్యంలో దాంట్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని దోషిగా నిలబెట్టాలి. రేవంత్ సర్కార్ ఇక్కడే చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారని స్పష్టమవుతుంది. ఎందుకంటే ఒకవైపు ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ల విషయంలో ఒక క్లారిటీ రావట్లేదు. అదే క్రమంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ ముప్పై లోపు నిర్వహించాలని కూడా హైకోర్టు ఆదేశాలు ఉన్న నేపథ్యంలో ఈ రెండు అంశాలను కూడా చాలా చాకచక్యంగా మరి ఏదైతే బలమైన ప్రత్యర్థులను తెలివితో జయించాలనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒక వ్యూహానికైతే పదును పెట్టారు. ఇప్పుడు మరి ఐదు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి తెలంగాణ సమాజంలో బీఆర్ఎస్ను దోషిగా నిలబెట్టాలనుకుంటుంది. నిజమేనా
నన్ను అడుగుతున్నారా?
సార్?
నేనా?
వెంకట్ గారు? వెంకట్ గారు
సార్ ముందుగా మీకు ప్యానల్ పెద్దలకు నమస్కారం సార్. సార్ విషయం ఏంటంటే ఇప్పుడు ఇందాక జయరాం గారు ఒక మాట అనుండే, నేను ఆ మాటతో కొంచెం ఏకీభవిస్తాను. నేను పెద్దవారు వారు అసెంబ్లీకి రాకపోయినా పర్లేదు కేసీఆర్ గారు అంటే కేవలం కాళేశ్వరం కమిషన్ అనే అంశం బేస్ మీద అసెంబ్లీకి రాకపోయినా పర్లేదని అనుకుంటున్నారా, లేకపోతే ప్రతిపక్ష నేతగా ప్రజల సమస్యల మీద మాట్లాడడానికి రాకపోయినా పర్లేదని అనుకుంటున్నారని చెప్పి తెలంగాణ ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
జయరాం గారు కేవలం ఈ మాగంటికి సంబంధించిన ఆ నివాళి అర్పించే విషయంలో రాకున్నా పర్లేదు కానీ రేపటి నుంచి ఆయన వస్తే బాగుంటుందని చెప్పారు జయరాం గారు. అంతే కదా జయరాం గారు?
వస్తే ఇంకా చాలా
యా యా అబ్సల్యూట్లీ.
ఆయన పూర్తిగా అసెంబ్లీ సమావేశాలకు రావట్లేదు. మొదటి రోజున మాగంటి గోపినాథ్ గారు మా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కనుక ఆయన అకాల మరణం చెందారు కనుక శాసనసభ సమావేశాలు ప్రారంభ రోజున ఖచ్చితంగా ఆయనకు ప్రగాఢమైన శ్రద్ధాంజలి ఘటిస్తారు.
ఆయన హెల్త్ హెల్త్ బాగలేదు కాబట్టి నాకున్న సమాచారం ఆయన హెల్త్ బాగలేదు.
ఆ కార్యక్రమంలో వచ్చినా రాకున్నా ఆయన కూడా పెద్దవారు కనుక రాకున్నా పర్లేదు, కానీ రేపటి నుంచి వాడివేడిగా ఇవాళ జరగకపోవచ్చు, వాడివేడిగా చర్చ రేపటి నుంచి అయితే ప్రారంభమవుతుంది. సో ఇవాళ స్టార్ట్ చేస్తారో కూడా మనం చూడొచ్చు. సో
అదే సార్. యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు ఇంట్రడక్షన్ లేకపోయినా క్లైమాక్స్ లో ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే క్లైమాక్స్ కొంచెం ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మేమేమంటున్నాం అంటే సార్, ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీగా ఉన్న రోజుల్లో, ఇది ప్రతిపక్షంగా ఉన్న రోజుల్లో ఎలిగేషన్ చేశారని చెప్పారు. పార్టీగా మేము ఎన్ని చెప్పినా కూడా దానికి బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని ఎప్పటికప్పుడు ఓవర్కమ్ చేసుకుంటూ వచ్చింది. కానీ కాలం, ప్రకృతి ఇవన్నీ ఇవన్నీ సహజ సిద్ధమైన పుట్టిన అంశాలు సార్. సో మీరు చూడండి, కాళేశ్వరంలో ఇబ్బంది జరిగిందని చెప్పి ఘోష్ కమిషన్ ద్వారా రాజ్యాంగబద్ధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి బయట పెట్టిన ఒకటే కాదు సార్. క్యాగ్ కానీ, విజిలెన్స్ కానీ, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కానీ, ఇవన్నీ కాళేశ్వరంలో లోపాలు ఉన్నాయి, కాళేశ్వరంలో ఒక మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని చెప్పి చాలా క్రిస్టల్ క్లియర్గా ఇప్పుడు మీరు గూగుల్లో కొట్టినా వచ్చేస్తుంది. అంటే ఒక క్రిస్టల్ క్లియర్ రిపోర్ట్ ఉంది. అదేవిధంగా సర్కమ్స్టాన్స్ సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్సెస్ కాదు సార్, డైరెక్ట్ ఎవిడెన్సెస్ ఏంటంటే రాజారాం గారు, ఈఎన్సి మురళీధరన్ గారు, అలాగే కొంతమంది అధికారులు అవినీతిలో భాగంగా పట్టుబడి కొన్ని వందల కోట్ల వాళ్ళ దగ్గర దొరికిన విషయం వాస్తవం. అంటే తప్పులు జరిగాయని చెప్పి రాజ్యాంగబద్ధ సంస్థలు చెప్పి చెప్తే ఆ తప్పులు అవినీతి రూపంలో జరిగినాయని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది ఇక్కడ. సో అధికారుల మీద దిశానిర్దేశం చేయాల్సిన బాధ్యత, రెగ్యులేషన్ చేయాల్సిన బాధ్యత నదులకు నడక నేర్పిన కేసీఆర్ గారికే తెలియాలి కదా సార్. సో వారు ఎందుకు తెలియలేదని చెప్పాలి. ఇంకో విషయం, సోమవారం కనుక అసెంబ్లీకి రాకపోతే ఆ రోజు కేసీఆర్ గారు కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ఏది ప్రిపేర్ అయ్యి రాకుండా పీకనికి వచ్చిరా అని చెప్పి మాట అన్నారు కదా సార్. రేపు మేము కూడా ఇదే మాట అంటాం. రేపు కనుక వాళ్ళు కనుక ప్రాపర్ వేలో అసెంబ్లీకి వచ్చి కనుక వాళ్ళు సంజాయిషి ఇచ్చుకోకపోతే, ప్రిపేర్ అయ్యి రాకపోతే పీకనికి వచ్చిరని కూడా అనడానికి మేము సిద్ధపడతాం సార్. ఈ మాట ఇంత ఒక్క మాట sir, please sir, please sir,
Right right okay okay Venkat గారు వెంకట్ గారు మనం మనం మనం
ఇవే
ఈ మాట ఇంత
అన్పార్లమెంటరీ అన్పార్లమెంటరీ
మాటలు ఇవే మాటలు కొంచెం తగ్గించుకుంటే
సార్ ప్లీజ్ సార్, ఒక్క
మనం లైవ్లో
మంచిది.
మాట ఒక్క మాట నేను
మాట్లాడుకోవద్దు.
నువ్వే నీ వయసు ఏంది, నీ అసలు నీ ఏజ్ ఏంది, నీ అనుభవం ఏంది, అసలు ఎవరి గురించి
ఈ మాట ఇంత హార్ష్గా చెప్పదలుచుకోలే చెప్పదలుచుకోలే సార్. ఇప్పుడు మేము చిన్న స్థాయి వాళ్ళం. అక్క ఒక్క నిమిషం,
వెంకట్ గారు వెంకట్ గారు
మాట్లాడుతున్నావు,
అక్క
వెంకట్ గారు వెయిట్ వెయిట్
ఏం మాట్లాడుతున్నావు,
ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం,
వెయిట్ వెంకట్
తెలివి
ప్లీజ్ ప్లీజ్,
గారు
మాట్లాడుతున్నావా, తెలివి లేక మాట్లాడుతున్నావా?
అక్క ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం, అక్క
రేపోతే వచ్చేటప్పుడు ఇట్లా రేవంత్ రెడ్డి ఆ జూబ్లీ హిల్స్ దగ్గర ఏమన్నా పోతే ఇట్లా దొరకచ్చి మాట్లాడుతున్నావా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ప్లీజ్ ఒక్క నిమిషం.
ఏం మాట్లాడుతున్నావు వెంకట్, ఏం మాట్లాడుతున్నావు?
మీ మీ కేసీఆర్ గారు చెప్పిన మాటని నేను చెప్పిన, నేను మీ కేసీఆర్ గారు చెప్పిన మాటనే చెప్పిన.
కేసీఆర్ గారిని అనే అంత సీన్ ఉందా నీకు?
మీకు ఇప్పుడు మీకే ఇంత బాధ అనిపించినప్పుడు మాకు ఆ రోజు బాధ అనిపించలే?
కేసీఆర్ గారిని అనే అంత సీన్ ఉందా నీకు? ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు?
మాకు మనసాక్షి లేదా? మాకు ఆత్మగౌరవాలు లేవా?
ఏంటిది, ఏ ప్రశ్నకు ఏం సమాధానం చెప్తున్నావు?
ఏది ఒక దొంగ ప్రాజెక్ట్ ని ఒక దొంగ ప్రాజెక్ట్ ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి తెలంగాణ ప్రజలు నమ్మించి మేము దాన్ని ప్రశ్నించడానికి పోయినప్పుడు మీకు ప్రిపేర్ అయ్యి రాకపోతే పీకనికి వచ్చారని మమ్మల్ని అన్న అన్నప్పుడు
దొంగ ప్రాజెక్ట్ అని ఇంకొకసారి అన్నావు అనుకో, తెలంగాణ రైతన్నలందరినీ తీసుకొస్తా, ఇంటి ఇంటిని ముట్టడిస్తా.
వెంకట్ గారు వెంకట్ గారు
దొంగ ప్రాజెక్ట్
మా ఆత్మగౌరవం దెబ్బతిలే.
వెంకట్ గారు వెంకట్ గారు వెయిట్
ఇప్పుడు మాకు బాధ కలిగలే.
మాట కాదు కూడా దాని విలువ నాకు తెలుసు.
వెయిట్ వెంకట్ గారు, పవన్ గారు మీరు ఆగండి, పవన్ గారు పవన్ గారు మీరు ఆగండి, మీరు
వాళ్ళు అర్థం చేసుకోరు
ఎట్లున్న తెలంగాణ,
మీరు మీరు ఆగండి, మీరు
భానుగారు, మీరు అర్థం చేసుకుంటలేరు,
ఎట్లాంటి తెలంగాణ,
మీరు
మీరు అర్థం చేసుకుంటలేరు, మీరు అర్థం చేసుకుంటారు.
కొంచెమన్నా తెలివి ఉండి మాట్లాడాలి.
ఎందుకంటే బాప్ బాయికాడున్న బాపుని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మీరు అర్థం చేసుకుంటలేరు.
నువ్వు నీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు అసలు?
కానీ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల సొమ్ము ఈరోజు నీళ్ల పాలైందంటున్నాం మేము.
ఏంటి అర్థం చేసుకునేది?
ఒక్క మాట బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా మంది అంటున్నారు.
అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు అరిగోసపడ్డ తెలంగాణకు, అరవై ఏళ్ళు
అక్క ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం, మీరు మాట్లాడినప్పుడు నేను అసలు
పవన్
అరిగోసపడ్డ
మాట్లాడను,
గారు మీరు ఆగండి, మీరు ఆగండి, పవన్
తెలంగాణకు
మీరు మాట్లాడినప్పుడు నేను
గారు
కాంగ్రెస్ కాంగ్రెస్
మాట్లాడను, కానీ నన్ను మాట్లాడించే నన్ను మాట్లాడు సార్ ఒక మాట, సార్ ఒక మాట, నేను ఒక మాట అంటున్నాను
పవన్ గారు మీరు ఆగండి, పవన్ గారు మీరు ఆగండి, మీరు మాట్లాడండి, కొంచెం అన్పార్లమెంటరీ వద్దు. మనం విమర్శలు ఏవైతున్నాయో లైవ్ లైవ్లో ప్రోగ్రామ్ జరిగేటప్పుడు టీవీ టీవీ
సార్. సార్ నేను ఏం తప్పు మాట్లాడలేదు సార్, నేను తప్పు మాట్లాడలేదు సార్, నేను తప్పు మాట్లాడలేదు. కేసీఆర్ గారు మాట్లాడిన మాటలే మాట్లాడినా, నేను తప్పు మాట్లాడినా sir?
ఓకే ఓకే ఏమైనా మాట్లాడొచ్చు, కానీ మీరు ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతినిధి కనుక మీ భాష అనేది మీ మీరు కంట్రోల్, మీరు మీరు విమర్శలు చేయండి.
Sir okay sir, sir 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 Srinivas గారు, శ్రీనివాస్ గారు,
తర్వాత పవన్ గారు ఉన్నారు, వారిని అడుగుతాను నేను, ఓకేనా?
సార్ శ్రీనివాస్ గారు, సార్ శ్రీనివాస్ గారు నేను ఏమంటున్నా సార్ శ్రీనివాస్ గారు నేను ఏమంటున్నా అంటే కేసీఆర్ గారి మీద మాకు గౌరవం ఉంది.
మీరు మీరు అడగండి. ఓకే,
ఆ గౌరవాన్ని మేము ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తి మాకు గౌరవం ఉంది. కానీ మేమేమంటున్నాం అంటే ఆ రోజు
ఉద్యమ నాయకుడు కూడా ఆయన, తెలంగాణ రాష్ట్రం ఇవాళ వచ్చిందంటే ఆయన చేసిన ఉద్యమంతోనే తెలంగాణ.
ఉండొచ్చు సార్, ఉండొచ్చు, మేము కాదని అంటలేము. నేను మేమేమంటున్నాం అంటే సార్, ఆ రోజు సరే, కన్స్ట్రక్టివ్ ప్రతిపక్షం తక్కువ స్థానాలు ఉన్నప్పటికీ కూడా గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు కేసీఆర్ గారి జవాబు ఏదైతే ఉందో ఆ జవాబు ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మేము ఎంత నష్టపోయినా మాకు తెలుసు సార్.
ఓకే,
సో ఆ జవాబు ఆ రోజు ఆయన ఇవ్వాల్సింది కాదేమో, కానీ ఈ రోజు అదే కాళేశ్వరం ప్రాజెక్టులో డిస్కవరీ ఛానల్లో దాకా దాన్ని ఒక పెద్ద డాక్యుమెంటరీ తయారు చేసుకున్న మీరు ఆ డిస్కవరీ ఛానల్లో ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి లేదు. దానికి మేమేం మేమే రాజకీయం మీద రాజకీయంగా మీ మీద ఎలిగేషన్ చేస్తలేం. కానీ క్యూసెక్కుల రూపంలో పారే నీటిని కూడా నీటిని కూడా ఏది మేడిగడ్డ బ్యారేజ్ ఆపుతుందని చెప్పి తెలంగాణ ప్రజలు మళ్ళీ మీరు నమ్మిద్దామని చూస్తున్నారు చూడండి, అది తప్పని అంటున్నాం. ఈ విషయాల మీద చర్చ జరగాల్సిన అవసరం ఉందని అంటున్నాం. అదే మాట కూడా నేను ఏమంటున్నా అంటే సార్, ఒక మాట చెప్తున్నా, ఇప్పటికీ ఎల్లంపల్లి మాత్రమే, ఏది కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన ఎల్లంపల్లి మాత్రమే నీళ్లను ఆపుతుంది, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. మేడిగడ్డలో టీఎంసీల రూపంలో నీళ్లు ఆపడానికి అవకాశం లేదు సార్.
ఓకే కుమార్ గారు, ఓకే కుమార్ గారు, ఎల్లంపల్లి మాత్రమే ఆపుతుంది. At the same time Yellampalli కింద లక్ష్మీ బ్యా లక్ష్మీ పంప్ హౌస్ ఉంది. ఆ పంప్ హౌస్ నుంచి మాత్రమే మరొకసారి మిడ్ మానేర్కు ఎత్తిపోయాల్సిన పరిస్థితి ఉంటుంది.
గాంధీ శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు.
కాళేశ్వరం అనే ప్రాజెక్టులో నిజంగానే గోదావరిపై నిర్మించిన మూడు ఆనకట్టలు ఏవైతే ఉన్నాయో, మేడిపల్లి కావచ్చు, సుందిల్ల కావచ్చు, అన్నారం, ఈ మూడు ప్రాజెక్టుల విషయంలో మీరు అభ్యంతరాలు వ్యక్తం చేయండి, నిర్మాణాలు లోపాలు ఉన్నాయని చెప్పండి, అక్రమాలు జరిగాయని చెప్పండి. సబ్జెక్టు అనేది డీవియేషన్ కాకుండా మీరు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా మీరు మాట్లాడాల్సింది ఏంటంటే, అసెంబ్లీ సమావేశాల్లో మీరు ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నారు కనుక ఒక బాధ్యతాయుతమైన విమర్శలు చేయాలి. అంతేగాని మీరు
సార్ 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 ఒకటి సార్ ఒకటి సార్ ఒకటి సార్ ఒకటి నేనేమంటున్నాను అంటే సార్ సార్ ఇప్పుడు ఈ మాటతో మీకు బాధ కలిగిస్తే దానికి ఒక మాట ఒక మాట సార్ సార్ నేనేమంటున్నా సార్, ఒక మాట సార్, కా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుతో తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనుకున్న ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచనను రీప్లేస్మెంట్ లో భాగంగా దాన్ని రీడిజైన్ పేరుతో భాగంగా
ఓకే, నాకేం బాధ నాకేం బాధ లేదు. ఆ పార్టీ ఆ పా ప్రభుత్వంలో ఉన్న మీ పార్టీ వెంకట్ గారు, ఇదే సమయంలో మీరు అంటున్నారు తెలంగాణ సస్యశ్యామలం చేసేందుకు కాళేశ్వరం నిర్మించారు కానీ అది పనికిరాదు, దొంగ ప్రాజెక్ట్ అని అంటున్నారు. కానీ బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారు, ఇప్పుడు ఆ ప్రాజెక్టు కారణంగానే నీళ్లు ఎత్తిపోస్తున్నారు, ఆ పంపులు వాడుతున్నారని చెప్పి వాళ్ళు కూడా ఆరోపణలు చేస్తున్నారు. మీరేం చెప్తారు?
మరి నేను నేను ఒక స్టేట్ క్వశ్చన్ అడుగుతున్నాను సార్. ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ లో, మేడిగడ్డ ప్రాజెక్ట్ లో, మేడిగడ్డలో ఎన్ని టీఎంసీలు నీళ్లు ఆపినాం సార్ ఇంతవరకు?
అడగండి.
దీనికి సమాధానం చెప్పాల్సిన టీఎంసీలో ఆపితేనే లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది సార్.
Right
క్యూసెక్ల రూపంలో కింది పోయే నీళ్లు ఏ రోజు కౌంట్ కిందికి రావు, మీకు మీకు తెలియని విషయం కాదు సార్ ఇది. కాబట్టి మేమేమంటున్నాం అంటే గత వరదల్లో ఇట్లా జరిగింది, ఈ వరదల్లో ఇట్లా జరిగినప్పుడు ఆ project
right right one minute one one minute Venkat గారు,
ఒక ప్రశ్న, ఒకటే ప్రశ్న, ఒక ప్రశ్న,
నిరుపయోగమైన ప్రాజెక్టే కదా సార్.
right, okay, one minute one minute Jayaram గారు.
ఒక ప్రశ్న శ్రీనివాస్ గారు, ఒక ప్రశ్న.